చూడండి, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. చందేరిలో ప్రీమియం ఫ్యాబ్రిక్, ప్యూర్ చందేరి. ఇలాగే మనకు సాఫ్ట్ పట్టులో ఉంటుంది. ఈ శారీస్ కాస్ట్ అనేది నేను చెప్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతాం. చూడండి, సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఫుల్ సేల్ అనమాట మన అనంతపూర్లో. ఈ సేల్ మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, ఓకేనా? శారీ కట్టాలంటే భయం వేస్తుందండి, ఎందుకంటే ఎక్కువ బరువు ఉంటాయి, మెయింటెనెన్స్ అనేది కష్టం ఉంటుంది అని చెప్పేసి చాలా వరకు అనుకుంటుంటాము. వెయిట్ లెస్ సూపర్ నెట్ శారీస్ అయితే వచ్చేసాయి సూపర్ సేల్ తో అన్నట్లు. ఇంకా ఫంక్షన్లు పబ్బాలు వస్తే బోల్డ్ అని డబ్బులు ఖర్చు అయిపోతాయి, ఇంట్లో వాళ్ళు షాపింగ్ పిలుచుకోలేదని బాధపడుతున్నారా? సో మంచి ఆఫర్లు ఇలాంటి గ్రాండ్ శారీస్ అయితే దొరుకుతున్నాయి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. హలో దోస్తులు, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మనకందరికీ కూడా చాలా ఇష్టమైన కలెక్షన్. సో మీకు చందేరిలో డిజిటల్ ప్రింట్ కావచ్చు అండ్ ఫ్యాన్సీ కలెక్షన్ కావచ్చు, లెనిన్ కావండి, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న అన్ని కలెక్షన్స్ కూడా మీ ముందు తీసుకొచ్చేసాను. అయితే ఇలాంటి ట్రెండీ కలెక్షన్ తీసుకురావడంతో పాటు మీకు అందరికీ కూడా ఒక భారీ సేల్ అనేది ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను ఇవాళ వీడియోలో. ప్రజెంట్ నేనైతే ఉన్నానండి లక్ష్మీ శారీ కలెక్షన్ అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, పోలీస్ కాంప్లెక్స్ లో మనం ఇదివరకే 2-3 వీడియోస్ చేస్తున్నాము. వీళ్ళు ఈ శ్రావణ మాసానికి అయితే డబుల్ ధమాకా ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇది ఏంటి తెలుసుకోవాలనుకున్నట్లయితే స్కిప్ చేయొద్దు, చూడండి లాస్ట్ వరకు. సో బేసిక్ గా ఏంటంటే మనకు పోలీస్ కాంప్లెక్స్ లో లక్ష్మీ శారీ కలెక్షన్ అని చెప్పి హోల్సేల్ షాప్ ఉంటుంది, హోల్సేల్ అండ్ రిటైల్ షాప్. అక్కడ చాలా తక్కువ ప్లేస్, మీకు అందరికి తెలిసే ఉంది. చాలా మంది కూడా వెళ్ళి ఆఫర్ పెట్టినప్పుడు ప్లేస్ తక్కువ అని చెప్పేసి కంప్లైంట్స్ ఇచ్చారు బాగా. సో అందుకే ఏం చేశారంటే ఓనర్ వాళ్ళు ఇక్కడ మనకు సప్తగిరిలో లలిత జ్యువెలరీ ఉంది కదా అండి, సప్తగిరి సర్కిల్ లలిత నుంచి కొంచెం రాగానే ముందుకు ఆ గల్లీలో వీళ్ళకి హౌస్ ఉందన్నమాట. ఈ హౌస్ లోనే ఈ రూమ్ నిండా కూడా మనకు శారీస్ నింపేశారు. ఇక్కడ ఐటమ్ అంటే ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు కానివ్వండి, ఈ ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు అనమాట. ఎందుకంటే సో that మీకు టైం అని అక్కడ వెళ్ళి చాలాసేపు వెయిట్ చేయాలి కలెక్షన్ కోసము, లేకపోతే స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఇలా ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి ఇలా సెట్ చేశారు. And by the by offer చూద్దామండి. సో ఆఫర్ ఏంటో తెలుసా అండి, 1000కి 2 చీరలు, 1400కి 2 చీరలు. చాలా చాలా బెస్ట్ కలెక్షన్ తీసుకొచ్చాను ఈ రోజు. కలెక్షన్ ఏంటంటే చాలా మంది ఆన్లైన్ లో కూడా అడుగుతున్నారు, ఆన్లైన్ లో మేము షాపింగ్ చేసుకోవచ్చా, మాకు స్క్రీన్ షాట్ పెట్టడానికి ఈజీగా ఉంటుంది, ఫుల్ ఫ్లెజ్డ్ గా చూపించండి అని చెప్పేసి నీట్ గా ఆరామ్సే కూర్చొని ఆల్మోస్ట్ ఒక 20-25 శారీస్ దాకా చూపిస్తాను నేను. రెండు కూడా ఆఫర్ ఉన్న ఐటమ్ అంతా కూడా క్లారిటీగా చూడండి. ఇవేంటంటే సింగిల్ సింగిల్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర. వీటిలో మీకు కలర్ చార్ట్ అనేది ఉండదు, డిజైన్ డిజైన్ ఒక్కటే ఉంటుంది. సో వీళ్ళు ఇస్తున్న ఆఫర్ శ్రావణ మాసానికి బంపర్ ఆఫర్ అండి. సో చూసారా ఎంత ప్రిటీ శారీస్ ఉన్నాయి, టస్సర్ శారీస్ ఇవన్నీ కూడా 1000కి 2 శారీస్, 1400కి 2 శారీస్ ఈ ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు అనంతపూర్ లోకల్ వాళ్ళైతే మనకి ఇక్కడ వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే సప్తగిరి సర్కిల్ లో లలితా జ్యువెలర్స్ దగ్గర నుంచి కొంచెం ముందు రాగానే మనకు గల్లీ వస్తుందండి. ఈ గల్లీ వచ్చి శ్రీఖండం సర్కిల్ ఐరన్ బ్రిడ్జ్ కనెక్ట్ అవుతుంది అన్నట్లు ఇంకా. సో ఇక్కడ నుంచి ఫస్ట్ రైట్ అండి, మీకు విజువల్ కూడా చూపిస్తాను. కింద అన్నపూర్ణ ఈవెంట్స్ అని చెప్పేసి బోర్డు కనిపిస్తుంది. పైన ఫస్ట్ ఫ్లోర్ లోనే వీళ్ళ హౌస్ ఉంటుంది. హౌస్ లోనే మనకు సెల్లింగ్ అనేది జరుగుతుందండి. సో ఇక్కడ కలెక్షన్ ఇక్కడే బిల్లింగ్, ఇక లక్ష్మీ సారీ కలెక్షన్ బిల్లింగ్ వచ్చేటప్పటికి అక్కడ పోలీస్ కాంప్లెక్స్ లో పర్చేస్ చేస్తే అక్కడ బిల్లింగ్ సపరేట్, ఇక్కడ బిల్లింగ్ సపరేట్, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. సో ఓకేనా, ఇక ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా మంది చెప్తున్నారు హైదరాబాద్ బెంగళూరు నుంచి కాల్స్ వస్తున్నాయి మాకు, మేము ఇస్తామండి ఆన్లైన్ లో కూడా, షిప్పింగ్ చార్జెస్ వాళ్ళవే ఉంటాయని చెప్పేసి ఓనర్ చెప్పడం జరిగింది కాబట్టి ఆన్లైన్ లో కూడా చేసుకోండి. ఆఫర్ ఐటమ్ చూడడానికి వీళ్ళు రావాలంటే అడ్రస్ చూద్దాం ఒకసారి. సప్తగిరి సర్కిల్లో ఇక్కడ మీకు చూస్తే లలితా జ్యువెలరీస్ వస్తుంది కదా అండి, ఇక్కడ లలితా జ్యువెలరీ ఉంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని మెడికల్ షాప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం ఫస్ట్ సందులోకి వెళ్ళాలన్నమాట. ఈ సందులోకి వెళ్దాము. ఈ సందులో నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఫస్ట్ వచ్చి రైట్ అండి, ఫస్ట్ వచ్చి కుడివైపు తిరగాలి, ఇలా అండి తిరగాలన్నమాట. ఇక్కడ దగ్గరే వాకబుల్ డిస్టెన్స్ మీకు యాక్చువల్గా చెప్పాలంటే. సో ఈ రోడ్ వచ్చేసి మనకు ఐరన్ బ్రిడ్జ్ కనెక్ట్ అవుతుంది ఇంకా కూడా. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు చూపిస్తాను హౌస్ అనేది ఇదే లైన్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎదురుగా అన్నపూర్ణ ఈవెంట్స్ వారి బోర్డు కనిపిస్తుంది కదా అండి. ఇదో ఇక్కడ అన్నపూర్ణ ఈవెంట్స్ వారి బోర్డు, ఇదే హౌస్ అన్నమాట. ఒకసారి నీలగిరి నిలయం అని ఉంటుంది ఇక్కడ. ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే వాళ్ళ హౌస్ ఉంటుంది, హౌస్లోనే పెట్టి సేల్ చేస్తున్నారు. దారి వచ్చేసి ఇలా వెళ్ళొచ్చు అనమాట, మెడికల్ ఎక్కేసి వెళ్ళాలా. ఇక్కడ చూస్తే నీలగిరి నిలయము ఫస్ట్ ఫ్లోర్లో హౌస్. ఒకవేళ ఇట్లా ఐరన్ బ్రిడ్జ్ దగ్గర నుంచి రావాల్సిన వాళ్ళు ఎలా రావాలో చూపిస్తాం పద నవీన్ గారు. ఐరన్ బ్రిడ్జ్కి కనెక్ట్ ఉంటుందండి ఇది. సో మనకు ఇక్కడ bus stop, Dharmavaram bus stop దగ్గర నుంచి కానీ ఇక్కడ విలేజెస్ దగ్గర నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ ధర్మవరం బస్ స్టాప్ అనేది దిగుతాం అనమాట. ఐరన్ బ్రిడ్జ్ దగ్గర మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఆపండి, ఇక్కడ చూడండి, ఇది మనకు ఐరన్ బ్రిడ్జ్ దగ్గర సర్కిల్ అనమాట, ధర్మవరం బస్ స్టాప్ సర్కిల్ ఇది. ఆ సర్కిల్లో దిగేసి కొంచెం ముందుకు నడుచుకొని వచ్చేస్తే ఇక్కడ మీకు సాయి అపోలో దంత వైద్యశాల ఉంది, న్యూట్రిషన్ సెంటర్ కూడా ఉంటుంది. దాని నుంచి ఇక్కడ సందు వస్తుంది, ఈ సందులోకి వెళ్తే సేమ్ అదే హౌస్ అనమాట. సో ఇట్లా రెండు దారుల్లో నుంచి మనకు రావచ్చు అనమాట ఈ సేల్ ఆఫర్లో ఉన్న శారీస్ని కొనుక్కోవడానికి. ఓకేనా గాయస్, అర్థమైంది అనుకుంటాను. ఇకపోతే కలెక్షన్ అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రండి చూద్దాం. సో న్యూ కలెక్షన్ తెప్పించారనమాట. ఇదంతా కూడా చూడండి, మొత్తం అండి, మొత్తం ఆఫర్ ఐటమ్, ఓన్లీ ఆఫర్ కోసం కొత్త స్టాక్ తెప్పించారండి. కొత్త స్టాక్ పైన ఆఫర్ అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. చెప్పాను కదా, ఇంత సూపర్ సూపర్ కలెక్షన్ అయితే ఉన్నాయి. మీకు నిదానం కూర్చొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను అన్నట్లు. ఇంకా సో క్లారిటీగా అడ్రస్ చెప్పాను అండ్ విజువల్ గా కూడా మీకు చూపించాను. అండ్ ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి మీకు పెట్టుబడులు కానివ్వండి అండ్ అమ్మవారికి పూజలకి అండ్ టిష్యూ పట్టుల్లో కూడా మనకు 1400కి 2 శారీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇలా చూడండి, ఫ్యాన్సీ పట్టు అనమాట. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ వస్తాయి. 1400కి 2 అండి. ఇవి కూడా ఈ ఆఫర్ వచ్చేటప్పటికి శ్రావణ మాసం ఉంటుంది, ఈ స్టాక్ ఉన్నంత వరకు ఉంటుందండి. సో మనం వీడియో పెట్టామంటే ఇంత మంచి కలెక్షన్ తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు కాబట్టి విత్ ఇన్ 3 to 4 days లో కూడా అయిపోయే అవకాశం ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది అన్నట్లు. ఇంకా కలెక్షన్ అయితే 1 by 1 చూపిస్తాను. సో డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఒకసారి ఈ సారీ అనేది చూడండి ఒక్కసారి, బాగా ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ వచ్చేసింది అంతా కూడా. చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ అన్నమాట. సో ఈ ఆఫర్ వచ్చేసి శ్రావణ మాసం ఒక్కటే కాదండి, శ్రావణ మాసం ఎలాగో మనకు చాలా ఫంక్షన్స్ ఉంటాయి కానీ కావాలి. కాకపోతే డైలీ వేర్ బేసిస్ లో కూడా మనకి ఈ విధంగా ఆఫీసల్ యూజ్ కి, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా బెస్ట్ బడ్జెట్ లో మనకు శారీస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ రండి కూర్చొని నీట్ గా 1 by 1 collection చూపిస్తాను.
సో గైస్, ఫస్ట్ కలెక్షన్ చూడండి ఒకసారి. ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన డిజిటల్ ప్రింట్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. నేను మొదట్లో చెప్పినట్లే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క డిజైన్ పైన ఒక సింగిల్ కలర్ అయితే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కేటలాగ్ ఐటమ్ లాగా అన్నట్లు. ఇంకా పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ తో అయితే వచ్చేసిందో. శారీ అంతా కూడా ఇలా అనమాట. ఆర్గంజా లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, శారీలో కూడా మనం కట్టుకోవచ్చు అనమాట. సో చాలా మంది పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటిపైన ఎక్కువ తీసుకుంటున్నారు. సో 1000 రూపాయలకి రెండు శారీస్ అండి ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. దీంట్లో ఆర్గంజాలో మీకు చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా చూడండి మొత్తం అండి కలెక్షన్ అంతా. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. కలంకారీ ప్రింట్ పైన వచ్చినవి కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. ఇవి 1000కి రెండు కదండి, 1000కి రెండు చీరలు అండి. ఇవన్నీ కూడా కలెక్షన్ వెయిట్ లెస్ వస్తాయండి. వెయిట్ లెస్ ఐటమ్ అనమాట అంతా కూడా. బాందిని ప్రింట్ ఒకసారి వావ్, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా ఆర్గాంజా ఫ్యాన్సీ ఐటమ్. 1000కి రెండు శారీస్ అయితే ఉన్నాయి. ఇలా ఆర్గాంజానే కాకుండా మనకి ఏంటంటే ఇప్పుడు కొంచెం ఇలా చూడండి ప్లెయిన్ లో అనమాట. కలంకారీ వచ్చేసి మొత్తం వావ్ ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ ఉందండి. సో యాక్చువల్లీ మీరు చూసారు కదా బ్యాక్ సైడ్ నాకు ఎంత కలెక్షన్ అయితే ఉందో. మీకు యాక్చువల్గా నేను ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చూపించాలంటే చాలా కష్టం అవుతుంది. జస్ట్ మీకు రఫ్లీ రెఫరెన్స్ చూపిస్తాను అనమాట, ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎంత బడ్జెట్లో పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి. సో that ఏంటంటే మీరు ఇక్కడ ఒకసారి వచ్చి విజిట్ అయ్యారనుకోండి లక్ష్మీ సారీ కలెక్షన్లోకి వచ్చి, సో మీకు కావాల్సినవి తీసుకెళ్ళచ్చు. 500కి ఒక్కొక్కటి, సో 1000కి రెండు, కానీ ఖచ్చితంగా రెండు తీసుకోవాలండి. ఆఫర్ అయితే చాలా పెట్టడం జరిగింది. యాక్చువల్లీ ఈ శారీస్ సింగిల్ శారీని 1000 రూపీస్ అమ్మేవాళ్ళు ఇప్పుడు మీకు 2 శారీస్ పెట్టడం జరుగుతుంది అనమాట. సో 1000కి రెండు శారీస్ అండి. ఆర్గాంజాలో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ పళ్ళు కానీ ఫ్లోరల్స్ కానివ్వండి, కలంకారీ కానీ డిఫరెంట్ ఐటమ్ అయితే ఉందన్నమాట. ఇవే కాకుండా మనకు ఒక టైప్ ఆఫ్ పైతానీ స్టైల్లో ఉన్న శారీస్ కూడా అండి. సాఫ్ట్ సిల్క్ లో పైతానీ స్టైల్లో ఉన్న శారీస్ కూడా. ఈ ఐటమ్ అంతా కూడా మనకు 1000కి 2 శారీస్ వస్తుంది. కలంకారీ ప్రింట్ లోనే కాటన్ అనమాట. కాటన్ బా సూపర్, ఎంత సాఫ్ట్ ఉందండి నిజంగానే. ఇది మల్టీ కలర్స్ are like కలంకారీలో చాలా సాఫ్ట్ ఉంది. కాటన్ లో వా క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఒక్కసారి చాలా సాఫ్ట్ అయితే ఉంది. 1000 రూపీస్ కి 2 శారీస్ అండి. సో ఈ విధంగా డిఫరెంట్ ఉంది, డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. మల్టిపుల్ కలర్ కాంబినేషన్స్ తో వచ్చేసింది. అండ్ కాటన్ లోనే మీకు ఏంటంటే ఈ శారీ అయితే ఖచ్చితంగా చాలా మంది పోట్లాడతారు ఈ శారీ కోసం. చాలా బాగుంది. బాతిక్ ప్రింట్ వచ్చింది. ఎల్లో పైన లైక్ పింక్ కాంబినేషన్ లో చాలా ప్రిటీ ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ అండి, నేను వీడియోలో మీకు శాంపుల్ చూపిస్తున్నాను. సో ఈ సారీ లైక్ ఎవరు ఫస్ట్ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అనుకోండి, అగైన్ మళ్ళీ వేద గారు చూపించిన సారీ నాకు కావాలని అడగొద్దు. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఐటమ్ ఉంది. దీంట్లో కావాలంటే కలర్స్ కూడా మీకు చాలా తక్కువే ఉన్నాయి అన్నట్లు. ఇంకా కేటలాగ్ ఐటమ్స్ అన్ని కూడా బాతిక్ ప్రింట్ ఎల్లో పైన పింక్, ఇది చాలా బాగుంది, బ్రైట్ గా ఉంది. సో 1000కి 2 శారీస్ అండి. ఇది 1000కి 2 శారీస్. వీటిలో మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ ఇలా చూడండి. ఆర్గాంజాలో మల్టిపుల్ కలర్స్ తో ఉన్నాయన్నమాట. 2 షేడ్స్ 3 షేడ్స్ తో చూడండి. ఇక్కడ light shade, pink shade, purple shade, red shade, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి 500 రూపీస్ లో. ఇవే కాకుండా మనకు 1400కి 2లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఒకసారి చూద్దాము. దానికంటే ముందు డోలాలో కూడా మనకు బాందిని స్టైల్ ప్రింటెడ్ ఉన్నవి ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ వచ్చేసింది అనమాట. ఇవన్నీ చూడండి. చూడండి ఈ ఐటమ్ అంతా కూడా చాలా ఉన్నాయండి. ఇంకా వేయండి మాకు, ఇంకా చూపించండి ఇంకా. సో సూపర్ నెట్ లో అండి. సూపర్ నెట్ లో కూడా మనకు మంచిగా ఈ విధంగా థ్రెడ్ వర్క్ తో ఉన్నవి. అలా ఇది చూడండి క్వాలిటీ, వావ్ చూడండి ఎంత డిజైన్స్ ఎంత చక్కగా ఉన్నాయో. 1000 రూపాయలకి రెండు శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి మీకు కాటన్ లెనిన్ మిక్స్ వస్తుంది. బట్ కాకపోతే కలర్ కాంబినేషన్ సూపర్ ప్రిటీ అయితే ఉంది. అలాంటి ఈ విధంగా టస్సర్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ అన్ని కూడా ఏది తీసుకున్నా కూడా మనకు 1000కి రెండు శారీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ రెండు ప్రైజెస్ లో డివైడ్ చేసి పెట్టారు, 1000కి రెండు, అలాగే 1400కి రెండు శారీస్ అని. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా ఈ ఐటమ్ అంతా కూడా 1000కి రెండు శారీస్. 1400కి 2 ఐటమ్ ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఓకే గైస్, ఈ ఆఫర్ వచ్చేసి నేను చెప్పాను కదా, ఈ స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే కలెక్షన్ కూడా ఏది కూడా అంటే లైక్ అప్డేట్ కలెక్షన్ అనమాట. మొత్తం అంతా కూడా ఏది మనకు పాత కలెక్షన్ అనిపించడం కానీ అలా ఏం అనిపించలేదు, మొత్తం న్యూ స్టాక్ వచ్చేసింది. సో శ్రావణ మాసానికి ప్రత్యేకంగా ఈ ఆఫర్ అయితే పెట్టారు, 1000కి రెండు శారీస్ అండి. సో జస్ట్ శాంపుల్ చూపించాను. సో ఇంకా 1400కి 2 శారీస్ కూడా చూద్దాము, అవి ఎలా వచ్చాయనేది చూపిస్తానండి. సో 1400కి 2లో ఏంటంటే మనకు ఆర్గంజాలోని డిజిటల్ ప్రింట్ లో మీకు కొంచెం ఎథనిక్ స్టైల్ వచ్చేస్తాయి అనమాట. సో కొంచెం పార్టీ వేర్ లాగా అండ్ అంటే మనకు బార్డర్ వచ్చేటప్పటికి కొంచెం కంచి స్టైల్ బార్డర్ అలా వస్తుంది అనమాట. ఇలా చూడండి ఒక్కసారి, వావ్ వావ్ సూపర్ అండి. లాంగ్ ఫ్రాక్స్ కి అయితే భలే ఉంటది, శారీస్ కైనా బాగుంటది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయి కాబట్టి మనము పిల్లలకి లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ ఎక్కువ కొనుక్కుంటారు అనమాట వీటిపైన. ఇక్కడ చూడండి ఈ విధంగా డిఫరెంట్ బార్డర్స్ తో, పెద్ద పెద్ద బార్డర్స్ తో పార్టీ వేర్ అనమాట. ఇప్పుడు పెట్టుబడులకి చాలా మంది అడుగుతున్నారు ఇవన్నీ కూడా చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్యూర్ చందేరిలో ఈ విధంగా మనకు ఫ్లోరల్ లో ఉన్న ఐటమ్ అండి. ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ ఫ్లోరల్ కానివ్వండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కలంకారీ ఇలా వస్తుందండి. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, చందేరిలో ప్రీమియం అనమాట. ఇవన్నీ కూడా మనకు 1400కి 2 సారీస్ అండి. ఈ సారీస్ అయితే మస్తున్నాయి, ఇదైతే మిస్ అవ్వద్దు. ఈ చందేరి ఫ్యాబ్రిక్ లో సారీస్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి అనమాట ప్రిటీ అన్ని. సో ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రతిదానికి బ్లౌజ్ పీస్ అయితే అటాచ్ ఉంటుంది, చూసుకొని తీసుకోండి. సో ఇది వచ్చేసి శారీ పార్ట్ అనమాట. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో. సో డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి అండి చందేరిలో. ఇవే కాకుండా అండి మనకు సో ఈ విధంగా ఆర్గాంజాలో మల్టీ కలర్స్ తో ఉన్నవి, బిగ్ బార్డర్ తో ఉన్న శారీస్ కూడా చాలా ఉన్నాయి. వావ్, ఇక మీకు తెలిసే ఉంటుందండి, నేను వీటి గురించి చెప్పే అవసరం లేదు. 1400కు రెండు శారీస్ అంటే పక్కా వర్త్ అనమాట ఇదైతే. సో మీ కామెంట్ సెక్షన్ లో చెప్పండి మీ అభిప్రాయాన్ని కూడా. సో చూడండి విత్ కలంకారీ అనమాట ఇదంతా కూడా మొత్తం చూడండి, ఇలా లోపల చూస్తే కలంకారీ వచ్చేస్తుందండి ఇది, కానీ మీకు అట్లా వీడియోలో తెలుస్తుంది క్లారిటీగా. సో ఇక్కడ చూడండి ఆర్గాంజాలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చూడండి. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ గా లైట్ వెయిట్ వస్తుంది. అలాగే మనకు లెనిన్ లో కూడా ఉన్నాయన్నమాట. లెనిన్ లో కూడా మీకు 1400కి 2 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
సో ఈ ఎంఆర్పి యాక్చువల్లీ ఈ శారీస్ ఒక్కసారి చూడండి. ఇవి ఓన్లీ ఎంఆర్పినే మనకు 1400, 1500 రూపీస్ శారీస్ అమ్మే శారీస్. ఇప్పుడు మనకు రెండు శారీస్ ఇవ్వడం జరుగుతుందండి, 1400కు రెండు శారీస్. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఒక్కసారి చూడండి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ. అండ్ ఇది చూడండి ఒక్కసారి ఎంత ప్రిటీ ఉన్నాయో కలంకారీలో. వావ్, ఒక్కసారి చూడండి, రిచ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు అండ్ బార్డర్. అలాగే మీకు కొంచెం లైక్ పార్టీ వేర్స్ కావాల్సినవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ కూడా సాఫ్ట్ సిల్క్ లో ఇది చూడండి. ఇవన్నీ కూడా 1400కు రెండు శారీస్ అయితే ఉన్నాయండి. సో నేను మొదట్లో చెప్పినట్లే ఈ ఆఫరు ఎన్ని రోజులు ఉంటుంది వేదా గారు, ఎప్పటి వరకు అని మాత్రం పెట్టద్దు కామెంట్ లో, ఎందుకంటే ఈ స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుందండి. సో వన్స్ ఈ స్టాక్ అయిపోతే ఆఫర్ అయిపోతుంది. సో గుర్తుంచుకోండి, మీలో ఇప్పుడు శారీస్ పెళ్ళిళ్ళకి పెట్టుబడులు కానివ్వండి, హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, అండ్ ఇంట్లో ఏదైనా శుభకార్యం పెట్టుకుంటే మనకు బల్క్ లో శారీస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి అవకాశము. సో మనకు తక్కువ బడ్జెట్ లో ఇలాంటి రిచ్ శారీస్ అయితే మనం కొనుక్కోవచ్చు అన్నట్లు ఇంకా. సో అదే కాకుండా కలర్ కాంబినేషన్స్ కూడా మీకు బ్రైట్ వి ఇంగ్లీష్ కలర్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో. మొత్తం ఇది వీవింగ్ ఐటము. సో బార్డర్ వచ్చేసి మీనాకారి బార్డర్ వచ్చేసింది. శారీ అంతా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో, ఆపోజిట్ ఇది. అండ్ వీడియోలో చూసిన వెంటనే వస్తే ఈ కలర్స్ దొరుకుతాయండి. అగైన్ మళ్ళీ వీడియోలో చూపించారు ఇప్పుడు లేదేంటి అని అనొద్దు, వేరే వేరే అన్నీ ఉంటాయి కాబట్టి అవి చూసుకొని మీకు నచ్చింది తీసుకోవచ్చు. అంటే కొంచెం పట్టు స్టైల్లో కూడా కొంచెం లైక్ సాఫ్ట్ పట్టులో కూడా మనకు ఉన్నాయి 1400కు రెండు. అదే కాకుండా ఇమిటేషన్ పట్టు, ఇందాక పెట్టుబడులకు చూపించాం కదండి ఇమిటేషన్ పట్టు. సో నెక్స్ట్ అండి, ఇప్పుడు ఎక్కువ బేసిక్ గా పెళ్ళిళ్ళకి పెట్టుబడులు కావాల్సి ఉంటుంది. అలాగే మనకు తక్కువ బడ్జెట్ లో ఈ విధంగా ఫ్యాన్సీ పట్టు స్టైల్లో ఉన్న శారీస్ అయితే మనకు ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 1400కు రెండు శారీస్ అండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ అన్ని కూడా మనకు జరీ వచ్చేసి సిల్వర్ తో వచ్చేసి పెద్ద గ్యాప్ బార్డర్ వచ్చేసి ఉంటది. వీటిలో మీకు కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇంకా కూడా కొన్ని కలర్స్ కూడా మీకు చూపిస్తాను. జస్ట్ ఇంకా వీడియోలో అన్ని ఐటమ్స్ మీకు కవర్ చేయాలి కాబట్టి ఇంకా శాంపుల్ అయితే చూపిస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా మనకు 1400కు రెండు శారీస్ అండి. అండ్ ముఖ్యంగా అండి, సో వర్క్ చేసుకున్న టీచర్స్ కానివ్వండి, డైలీ వేర్కి వెళ్ళే వాళ్ళు కోటా శారీస్ ఎక్కువ అడుగుతున్నారంట. సో మీకోసం స్పెషల్ కలెక్షన్ తెప్పించారు, అది కూడా ఆఫర్లో తెప్పించారు. వెయిట్ లెస్ కోటా అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది మీరు చూడండి ఒకసారి. సో 1400కు రెండు శారీస్ అండి. ఒకసారి బార్డర్ చూడండి ఎంత సూపర్ ప్రిటీగా ఉందో, ఆపోజిట్ లో వచ్చేసింది. సో కోటాలో కూడా మీకు ఏంటంటే ఇంగ్లీష్ కలర్స్ అలాగే మీకు ప్రింట్స్ అనేది చాలా డిఫరెంట్ గా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఈ ఐటమ్ అంతా కూడా 1400కి 2 అండి. రిచ్ షార్ట్ పళ్ళు వచ్చేసింది, మొత్తం అంతా సిల్వర్ తో వీవింగ్ వస్తుంది. సో దీంట్లోనే ఏంటంటే ఇలా చూడండి, బా ఇవి కడితే ఉంటాయండి నిజంగానే చాలా బాగున్నాయి ఈ శారీస్. ఇది ఒకటి చూడండి ఎంత ప్రిటీగా ఉందంటే రెగ్యులర్ బేసిస్ లో ఈ కోటా శారీస్ ని హ్యాండిల్ చేసే వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. సో సూపర్ క్వాలిటీ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా మస్తు ఉంది ఇదైతే. సో కోటాలోనే మీకు డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, అలాగే డిజైన్స్ మీకు చూపిస్తున్నాను. సో ఈ సెగ్మెంట్ అంతా కూడా మనకు 1400కు రెండు శారీస్ అన్నమాట. సో కోటాలో కలర్స్ అండి ఇవన్నీ కూడా. ఇవే కాకుండా అండి ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. సో ఇప్పుడు లైక్ చిన్న చిన్న పార్టీస్ కి, ఫంక్షన్స్ కి అలా వేసుకోపోవడానికి ఈ విధంగా కొంచెం డిఫరెంట్ జరీతో ఉన్న శారీస్ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే అన్ని కూడా బాగున్నాయండి. ఏది కూడా ఇది మంచిగా లేదు, లేకపోతే ఇది కొంచెం తక్కువ అనిపిస్తుంది అనేది ఏ శారీలో నాకు అనిపించలేదు. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అన్ని కూడా ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. సో 5000 రూపీస్ కి 2 శారీస్, 1400కి 2 శారీస్. ఇవే కాకుండా ఇంత బంపర్ ఆఫర్ ఇస్తూ వింటున్నారు కదా గైస్, ఈ ఆఫర్ నేను స్టార్టింగ్ లో చెప్పలేదు మీకు, సస్పెన్స్ ఉండాలి అంటే లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి ఈ ఆఫర్ తెలుస్తుంది. ఎంత బంపర్ ఆఫర్ ఇస్తూ కూడా సో 10,000 రిటైల్ బిల్ పైన, అంటే అమ్ముకునే వాళ్ళు కాకుండా బేసిక్ గా మనలాంటి వాళ్ళు ఏదైనా 10,000 రూపీస్ బిల్ చేస్తే వాళ్ళకు ఒక ఇడ్లీ కుక్కర్ అనేది బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది ఈ శ్రావణ మాసం మీకు అందరికీ కూడా. ఒక్కసారి అయితే మీరు చూడొచ్చు, 10,000 బిల్ చేసిన వాళ్ళకి ఇలాంటి ఇడ్లీ పాత్ర అన్నమాట. చూడండి, చూద్దాము ఎన్ని ఉన్నాయో. చూడండి, మొత్తం అన్ని 6 ఉన్నాయండి, 6 అరలు అయితే ఉన్నాయి. సో 10,000 బిల్ చేసిన ప్రతి కస్టమర్ కి కూడా ఇలాంటి ఇడ్లీ పాత్ర, అంటే లక్కీ డ్రాలు ఇవంతా ఏం లేకోకుండా 10 బిల్ అయిన వెంటనే మనకి ఇలాంటిది బహుమతి, చిన్న బహుమతి లక్ష్మీ సారీ కలెక్షన్ దగ్గర నుంచి వాళ్ళ తరపు నుంచి ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా సో అంటే ఇది ఆఫర్ లో డబల్ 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 ధమాకా ఆఫర్ అని చెప్పాను కదా మొదట్లో నేను, అదే ఇదే అన్నమాట. సో బెస్ట్ కలర్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తూనే మనకి ఇలాంటి అందమైన, మనకి ఎంతో డైలీ వేర్ పీసెస్ లో ఉపయోగపడి మన కిచెన్ లో ఉండవలసిన వస్తువు ఇది. సో ఇలాంటి బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరైతే ఇంకా ఆలస్యం చేయకోకుండా షాపింగ్ చేసుకోండి. సో ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, మరొకసారి చెప్తున్నాను, ఆఫర్ అనేది ఈ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అండ్ ఆన్లైన్ లో వాళ్ళు సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి వీటిలో ఏదైనా స్క్రీన్ షాట్ తీయండి. సో మీకు నచ్చింది పంపిస్తాం, లేదంటే వీడియో కాల్ చేయండి అండి. ఫ్రీ టైంలో వాళ్ళు చెప్తారు, ఆ టైంలో వీడియో కాల్ చేసేసి 1000కి 2, అలాగే 1400కి 2 ఉన్నాయి కదా, మీరు ఏ ఐటమ్ కావాలనుకుంటే ఆ ఐటమ్లో మీరు సెలెక్ట్ చేసుకొని తెప్పించేసుకోవచ్చు. షిప్పింగ్ చార్జెస్ మీవే ఉంటాయి, హార్డ్లీ ఒక 100 రూపాయలు వస్తుంది అంతే. సో మంచి ఆఫర్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. I mean నేను కూడా ఇంకా చూడాలి మంచి మంచి శారీస్ ఏదైనా ఉంటే డైలీ వేర్ బేసిస్ లో మీరు అడుగుతున్నారు శారీస్ లో కనపడండి వేదా గారు అని చెప్పేసి. సో నేను కూడా వీటిలో బెస్ట్ శారీస్ తీసుకెళ్తాను. తీసుకెళ్ళిన తర్వాత నేను స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎలా ఉన్నాయని కూడా నేను ఒక వీడియో అయితే చేస్తాను. బాగున్నాయి అన్ని కూడా, కోటా శారీస్ బాగున్నాయి, అలాగే మీకు లెనిన్ మిక్స్ కానీ, కాటన్ మిక్స్ కానీ, చందేరి శారీస్ కానివ్వండి, అండ్ ఆర్గంజా శారీస్, సాఫ్ట్ పట్టు, అలాగే డోలా, డిఫరెంట్ చాలా ఉన్నాయండి. ఇంకా అన్ని వెరైటీస్ ఉన్నాయి. బట్ కాకపోతే ఈ ఆఫర్ ఈ స్టాక్ ఉన్నంత వరకు. మీరైతే ఆలస్యం చేయకుండా షాపింగ్ చేసుకోండి. లక్ష్మీ శారీస్ కలెక్షన్ అయితే షాప్ లో కాదు, ఈసారి షాప్ సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంట్లోనే ఈ సేల్ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చేయండి, సప్తగిరి సర్కిల్లో నియర్ బై అయితే ఉంటుంది, చాలా అందరికీ కూడా కన్వీనియంట్ అనమాట. ఇది సప్తగిరి సర్కిల్లో ఉన్నది. మీకు అడ్రస్ చూపించాను మొదట్లోనే, కన్ఫ్యూజ్ లేకుండా వెళ్ళాలనుకుంటున్నాను. అలాగే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఏదైనా కన్ఫ్యూజ్ అయితే ఫోన్ చేయండి గైస్. ఓకేనా? Thank you so much, bye bye అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి.